హరిత విప్లవం తర్వాత దేశంలో వ్యవసాయ ఉత్పత్తుల దిగుబడులను పెంచగలిగాం, కానీ ఆహార నాణ్యతా ప్రమాణాలను కోల్పోయామని జియో లైఫ్ చైర్మన్ మరియు ఎండీ వినోద్ కుమార్ లాహోటి అన్నారు. వీటిని దృష్టిలో ఉంచుకొని ప్రజల శ్రేయస్సు కోసం విషరహిత ఆహారాన్ని, పోషణయుత ఆహారాన్ని పండించడానికి ఆధునిక పద్ధతిని కనుక్కున్నామని అన్నారు. ఈ టెక్నాలజీల ద్వారా పంట దిగుబడిని పోషణయుతంగా పెంచుటకు అవసరమైన వివిధ రకాల ఉత్పత్తులను Jio Life Agritech Private Limited సంస్థ తీసుకువచ్చిందని తెలిపారు.
పోషణ మేము తయారు చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్, గ్రోత్ ఉంది. గ్రోత్ స్టేజ్లో ఏం కావాలి? బ్రాంచెస్, పిలకలు ఎక్కువ కావాలి. వచ్చిన పిలకలు ప్రొడక్టివ్ పిలకలు ఉండాలి. బ్రాంచెస్లో ప్రతి ఒక్క దాంట్లో దిగుబడి. దాని గురించి దగ్గర దగ్గర పదకొండు, నాలుగు, మూడు, దగ్గర ఇరవై రెండు రకాల న్యూట్రిషన్స్ కావాలి ఆ స్టేజ్లో. అంటే mineral, vitamin, enzyme, antioxidant కలిపి. ఇప్పుడు రైతులకు ఇరవై రెండు రకాల ప్రొడక్ట్ ఇవ్వాలంటే వేయలేరు, సాధ్యమే కాదు. దాన్ని ఏం చేసామంటే సింగిల్ ప్రొడక్ట్ లో బయోచిలేషన్ చేసి తయారు చేసాము. ఆ స్టేజ్ కు ఆ స్టేజ్ ఏ పంటలో అయినా వేసినా ఆ ఆ స్టేజ్ లో ఆ ప్రొడక్ట్ దొరుకుతుంది. అలాగే బ్యాక్టీరియా ఉందనుకోండి, చూడండి, ప్రకృతి సృష్టించింది ఎంత బ్రహ్మాండంగా.